Hi, welcome to Dot News. ఇన్నాళ్ళు వారు వన్ సైడే అన్నట్టుగా ప్రతి సమావేశంలో జగనే మాట్లాడారు. ఆయన చెప్పిన తర్వాత ఇంకెవ్వరూ మాట్లాడరు. ఇప్పుడు పరిస్థితి మారింది. పార్టీ ఎందుకు ఇంత దారుణంగా ఓడిపోయిందో తెలుసుకోవాలంటే కార్యకర్తల గుండె చప్పుడు కూడా వినాలి జగన్. అప్పుడే పార్టీని పునాదుల దగ్గర నుంచి బలంగా నిర్మించుకోవచ్చు. ఎంతసేపు నువ్వే మాట్లాడేతే ఎలా? వాళ్లతో మాట్లాడించాలి, వాళ్ళు చెప్పేది కూడా వినాలి. అప్పుడే కదా సాధక బాధకాలు తెలిసేది, పార్టీని పటిష్టంగా తీర్చిదిద్దేది. ఎమ్మెల్యేలు, పార్టీ కార్యకర్తలు మీతో చాలా చెప్పాలనుకుంటున్నారు, వాళ్లకు అవకాశం ఇవ్వండి సార్ అని వైసీపీ నేతలే చెప్తున్నారు. ఈ నెల 22న వైసీపీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించనున్నారు. ఈ సమావేశానికి వైసీపీ ఎమ్మెల్యేలతో పాటు ఇటీవల ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులందరినీ ఆహ్వానించారు. వైసీపీ ఘోర పరాజయం నేపథ్యంలో నిర్వహిస్తున్న విస్తృత స్థాయి సమావేశానికి ప్రాధాన్యం ఉంది. కీలక సమావేశం కావడంతో జగన్ ఏం చెబుతారో అనే ఉత్సుకత ఆ పార్టీ నాయకులు, కార్యకర్తల్లో ఉంది. ఇదే సందర్భంలో వైఎస్ జగన్ ఎప్పట్లా తను మాత్రమే మాట్లాడాన్ని ఇకపై తగ్గించాలని వారు కోరుకుంటున్నారు. దారుణమైన ఫలితాలు రావడానికి దారితీసిన పరిస్థితుల గురించి అభ్యర్థులు ఏం చెబుతారో వినాలనే డిమాండ్ తెరపైకి వచ్చింది. ఇంతకాలం జగన్ చెప్పిందే తాము పాటించామని, కనీసం ఇప్పుడైనా తాము చెప్పింది జగన్ వినాలని, తప్పులెక్కడ జరిగాయో తెలుసుకుని సరిదిద్దుకోవడానికి ఇదే మంచి అవకాశమని వైసీపీ అభ్యర్థులు అంటున్నారు. గత 5 ఏళ్లలో జగన్ ఎప్పుడూ ఎవరి మాట వినలేదని వారు గుర్తు చేస్తున్నారు. ప్రతి సమావేశంలోనూ ఆయన మాటల్ని వినడం తప్ప నోరు తెరిచి క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందోనని చెప్పే అవకాశం రాలేదని వారు అంటున్నారు. వన్ మ్యాన్ షో వల్లే వైసీపీ దారుణంగా దెబ్బతీసిందని వారు అభిప్రాయపడుతున్నారు. ఏ పార్టీలో అయినా భిన్నాభిప్రాయాలకు చోటు ఉండాలని, అప్పుడే ప్రజాస్వామ్యం బతికి ఉంటుందని వైసీపీ అభ్యర్థులు చెప్తున్నారు. వైఎస్ జగన్లో పెద్ద లోపం ఇతరుల అభిప్రాయాల్ని తీసుకోకపోవడమే అని చెప్తున్నారు. ప్రతి సమావేశంలోనూ జగనే ప్రధాన వ్యక్తిగా తాను ఏం చెప్పదలుచుకున్నారో చెప్పేసి వెళ్ళిపోవడం ఆనవాయితీగా వచ్చిందని వారు అంటున్నారు. ఇప్పటికైనా వైసీపీ సమావేశాల నిర్వహణ తీరులో మార్పు రావాలని ఆ పార్టీ నాయకులు కోరుకుంటున్నారు. అభిప్రాయాల్ని వెల్లడించడానికి ఏ మేరకు అవకాశం ఇస్తారో వేచి చూడాలి.
Please subscribe Dot News.